వంట సెక్షన్, ఇంటి సెక్షన్ కావాలనుకుంటే కళ్యాణ్ మాత్రం ఫ్లోర్ సెక్షన్ కావాలనుకుంటాడు. బిగ్ బాస్ హౌస్‌లో వేసిన మ్యాట్ క్లీన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. కానీ కళ్యాణ్‌కి అది చేయడమే చాలా ఇష్టం. డే అంతా అందులోనే కూర్చొని ఉంటాడు ఎప్పుడు కూడా. అలా ఈసారి కూడా ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ భరణి చేసిన ఒక్క పనితో తనుజకి కళ్యాణ్ అంటే ఎంత ఇష్టం, రెస్పెక్ట్ అనేది ఇక్కడ బయటపడిపోయింది. ఇక భరణి గారు వస్తారు. అట్లు వేయమని అడుగుతూ ఉంటారు. ఇక తనుజ వేస్తూ ఉంటుంది దోశలు. ఇక కళ్యాణ్ అయితే ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇక అంతలోనే భరణి అంటాడు, ఇగో ఇక్కడ కూడా పడింది, ఇది కూడా క్లీన్ చేయి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి తనుజ వెంటనే అంటుంది, మార్నింగ్ నుండి ఎంతో క్లీన్ చేస్తూనే ఉంటున్నాడు. మీరు కొంచెం నీట్‌గా ఉంచుకోవాలి కానీ ఇక్కడ పడింది అక్కడ పడిందని చెప్తే అవన్నీ క్లీన్ చేస్తూ కూర్చుంటాడా ఏంటి నాన్న అంటూ స్వీట్‌గా అంటుంది. ఇక ఆ మాటలకి కళ్యాణ్ అంటాడు, పోన్లే తుడిచేద్దాం దీనిలో ఏముంది అంటూ చిల్ అవుతూ తుడుస్తూ ఉంటాడు. సరే గాని త్వరగా క్లీన్ చేసేసి నువ్వు కూడా వచ్చి టిఫిన్ చేద్దు గాని ఫ్రెష్ అయ్యి త్వరగా చెయ్యి, అక్కడే ఉన్నావేంటి అంటూ తనుజ అంటుంది. కళ్యాణ్ వేస్తున్న జోకులకి భరణి నవ్వుతాడు. అయితే మొత్తానికి తనుజకి కళ్యాణ్ పైన ఉన్న కేరింగ్ బయట పెట్టేశాడని చెప్పాలి భరణి. కళ్యాణ్ కూడా తనుజ విషయంలో అంతే కేరింగ్ చూపిస్తాడు. బిగ్ బాస్ పంపించిన రేషన్లో బనానాస్ అన్నీ ఉంటే అవి ఎక్కడ హౌస్మేట్స్ ఎక్స్ట్రా తీసేసుకుంటారేమో అని తనుజ కోసం ముందుగానే వాటిని బెడ్రూమ్లో పెట్టేస్తాడు. ఆ తర్వాతే ఫ్లోర్ క్లీనింగ్ కోసం అని ఫ్లోర్ క్లీన్ చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా ఎక్కడైనా తనుజ ఒంటరిగా ఉన్నా, తనుజ డల్గా ఉన్నా అక్కడ ప్రత్యక్షమైపోతూ ఉంటాడు కళ్యాణ్. ఇప్పుడు కూడా త్వరగా స్నానం చేసి వచ్చేస్తే మనిద్దరం కలిసి టిఫిన్ చేద్దామని అంటూ ఉంటాడు. ఇలా మొత్తానికి తనుజ కళ్యాణ్ బాండింగ్ చాలా బాగుంది. కానీ బయటికి వెళ్ళక వీళ్ళ బాండింగ్ ఎలా ఉంటుంది అనేది చూడాల్సి ఉంది. రీతు వెళ్ళిపోవడంతో హౌస్ అంతా చాలా సోమ్గా కనిపిస్తూ ఉంది. ఇక డిమోన్కి సంబంధించిన స్క్రీన్ స్పేస్ అయితే లైవ్లో చూపించడం లేదు. చూపించిన కొన్ని నిమిషాలు కూడా తను ఎంతో డల్గా కనిపిస్తూ ఉన్నాడు. ఏమో తన కోసం స్పెషల్ ఎపిసోడ్లో వేసే ఉద్దేశం అయితే బిగ్ బాస్కు ఉన్నట్లుంది. మొత్తానికి లైవ్లో ఈ విధంగా సోమ్గా జరుగుతూ ఉంది కంటెంట్.